ఇప్పుడు మనం భగవతి సేల్స్ ఆన్లైన్ స్టోర్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ కార్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేటుకే అవైలబుల్గా ఉంటాయి. సో బైక్స్ కానీ లేకపోతే జీప్స్ కానీ కార్స్ కానీ చిన్నపిల్లల నుంచి మొదలుకొని ఒక 15 ఇయర్స్ వరకు వాళ్ళకు కూడా చాలా ఈజీగా డ్రైవ్ చేయగలిగేలాగా వీటిని అయితే ఏర్పాటు చేశారు. ఇందులో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. జీప్స్ కానీ లేకపోతే ఫెరారా కానీ ఇవన్నీ కూడా 8,000 నుంచి 10,000 బయట మార్కెట్తో కంపేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర మాత్రం తక్కువ ఉంది. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, కాకపోతే ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఒక జీప్ తీసుకున్నా. సో నేను ఆల్రెడీ బేగం బజార్లో కన్ఫర్మ్ అక్కడ కనుక్కున్న తర్వాత మాత్రమే ఇక్కడ ఈ షాప్కి అయితే రావడం జరిగింది. అక్కడ రేటు ఇక్కడ రేట్ కంపేర్ చేస్తే చాలా తక్కువ అయితే కనిపించింది. సో చూస్తున్నాం చాలా అంటే చాలా అసలు ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నేను స్టోర్కి వచ్చే టైంకి చాలా వరకు కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఇక్కడ షాప్ వాళ్ళతో మాట్లాడి రేట్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
మనం వచ్చి భగవతి టాయ్ హౌస్ ఉంది సార్. ఇది మీకు మలక్పేట్ ముసారాంబాగ్లో ఉంది, బ్యాక్ సైడ్ కరాచీ బేకరీ. మీకు ఇక్కడ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది. చాలా వెరైటీస్ మోడల్స్ ఉంటుంది. జీప్స్లో, బైక్లో, కార్లో మంచి వెరైటీ ఉంటుంది మీకు.
ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు ఉంటుంది?
మీకు 6,000 నుంచి జీప్లో స్టార్ట్ ఉంది సార్. బైక్స్లో మీకు 2,000, 3,000 అట్లా ఉంటుంది.
కార్లోకి వచ్చేసరికి ఎంత ఉంటుంది?
కార్లో కూడా మీకు 6,000 నుంచి స్టార్ట్ ఉంది.
ఒకసారి ఎట్లా?
ఇదే పోబో ఉంది సార్, పోబో బండి. ఇది మీకు 50 kg weight capacity ఉంది. ఫ్రంట్ లైట్ వస్తుంది. ఇది 8,500 ఉంది. 8 years పిల్లలకి వస్తుంది ఇది.
ఓకే, ఇది పక్కది,
ఇది కూడా same model sir, black colour ఉంది.
ఈ కిందది ఇది
ఇది థార్ మోడల్. ఇది మీకు 15,500 ఉంది.
15,000.
దీనిలో మీకు 90 kg weight capacity ఉంది.
ఓ
అండ్ మీకు ఇది 11 years 12 years వరకు వస్తుంది.
ఓకే, ఇది పక్కది.
ఇది KP 906 model. దీనిలో కూడా మీకు 90 kg capacity ఉంది వెయిట్. మోడల్ లుక్ కూడా బాగుంటుంది. దీనిలో మీకు 12 years బాబు కూర్చోవచ్చు.
ఓకే, ఇది ఒకసారి.
ఇది ఆటోమేటిక్ స్వింగ్ ఉంటుంది.
సో ఇది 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 ఎలా ఉంటుంది, ఎంత కాస్ట్ ఉంటుంది, ఏ ఏజ్ పిల్లలు?
ఇది 10,500 ఉంది సార్, మర్సిడీస్ మోడల్. మీకు ఇది డిస్కో లైట్స్ వస్తుంది ఫ్రంట్.
ఇది రేట్ మీకు 10,500 ఉంది. దీనిలో 50 kg weight capacity, మీకు 8 years పిల్లల వరకు వస్తుంది సార్ ఇది.
ఓకే. సో ఆ పక్కది కొంచెం డిఫరెంట్ మోడల్లా ఉందిగా, ఆ రెడ్ది.
సార్
ఇదే మోడల్, ఇది ఎట్లా?
ఇదేమో 9,500 ఉంది సార్. దీనిలో మీకు 45 kg weight capacity ఉంది. 7 years వరకు వస్తుంది ఇది పిల్లలు.
ఓకే. ఈ కింద
ఇది పోలరిస్ మోడల్ ఉంది సార్, 19,000 ఉంది. దీనిలో మీకు 19,000, 90 kg weight capacity ఉంది సార్.
19,000? ఓ.
చూపిస్తాను. దీనిలో మీకు 12 years 13 yearsకి కూడా వస్తుంది. ఇది చాలా పెద్ద మోడల్ ఉంది, హెవీ మోడల్.
ఈ బ్యాటరీస్ ఎట్లా, దీని ఛార్జింగ్ కానీ ఎలా ఉంటుంది అసలు?
లుక్ ఛార్జింగ్ సార్ మీకు సీట్ కిందనే ఒక పోర్ట్ ఉంటుంది. మీకు 4 hours charge చేస్తే 5 hours backup వస్తుంది సార్.
బ్యాకప్ వస్తుంది. ఓకే. ఈ మోటార్స్ ఎన్ని ఉంటాయి వీటికి?
మోటార్స్ ఇందులో 5 మోటార్స్ ఉంటాయి.
5 మోటార్స్ ఉంటాయి.
5 కొంచెంకి 5 ఉంటుంది, కొంచెం వెహికల్స్కి 6 మోటార్ ఉంటుంది.
ఓకే. మినిమం ఎంత ఉంటాయి మామూలుగా సార్ మోటార్స్?
మీకు చిన్న బండిస్కి 3 మోటార్స్ కూడా వస్తుంది, 5 మోటార్స్ వస్తుంది.
బండి కెపాసిటీని బట్టి. అయితే ఇంకొన్ని అటు సైడ్ చూద్దాం. ఒకసారి ఈ బైక్స్ కూడా ఒకసారి.
ఇదే సార్ సూపర్ బైక్ మోడల్ ఉంది. కొంచెం నా వెయిట్ కూడా ఆపుతుంది ఇది. 12,500 ఉంది సార్. ఇదే బ్లూటూత్ ఆప్షన్, USB option ఉంటుంది, హ్యాండ్ ఎక్సిలేటర్ ఉంటుంది.
ఎంత పడుతుంది బైక్?
ఇదే 12,500 ఉంది సార్.
ఎంత కెపాసిటీ ఎంత?
దీనిలో మీకు 70 kg weight capacity ఉంది.
70 kg.
ఇది ల్యాంబోర్గిని మోడల్లో స్పోర్ట్స్ కార్ లెక్క ఉంటుంది సార్. ఇది చాలా మంచి లుక్ ఉంటుంది. ఇది మీకు 14,500 ఉంది సార్, 14,500.
14,500.
దీనిలో మీకు 6-7 years పిల్లలకి వస్తుంది ఇది. ఇది మీకు స్పోర్ట్స్ కార్ లెక్క లుక్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది సార్.
ఇది
అది మినీ కూపర్ మోడల్ 7,500 ఉంది సార్, 7,500.
7,500. ఎంత ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చు?
అది మీకు 6 years వరకు వస్తుంది.
ఇందాక నుంచి లుక్ పుడుతున్నంత దీని మీదనే ఒక్కసారి అది చెప్తారా?
అదే వింటేజ్ కార్, అదే వింటేజ్ కార్ 25,000 ఉంది సార్.
25.
మీకు
ఏంటి స్పెషాలిటీ ఏంటి ఇది?
ఇది మీకు క్వాలిటీ ఉంటుంది, లుక్ ఉంటుంది, మీకు సీట్ కూడా కుషన్ సీట్ ఉంటుంది.
ఓకే.
ఏ ఏజ్ వాళ్ళు యూజ్ చేస్తారు?
ఇది మీకు 6 ఇయర్స్ దాకా వస్తుంది.
6 వరకు వస్తుంది.
ఇదే సార్ రోల్స్ రాయ్స్ మోడల్ ఉంది. ఇది 9500 ఉంది. ఇది మీకు 6-7 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. ఇదే ల్యాంబోర్గిని మోడల్ 14,000. ఇదే మక్లారన్, ఇదే 9500.
ఓకే.
అదే చిన్న బేబీ కార్ ఉంటుంది. ఇది 6500 ఉంది సార్.
6,500 ఆ బేబీ కార్.
అదే మీకు 5 ఇయర్స్ పిల్లలకి వస్తుంది, 4-5.
ఓకే. ఆ పక్కది JKC 1,
అదే 5000 ఉంది సార్.
అది 5000. ఇది స్కూటర్, ఈ చిన్నపిల్లలాగా ఉంది ఇది కూడా
5000. ఇదే 5500 ఉంది సార్.
5,500.
ఇదే బైక్ హ్యాండ్ ఎక్సిలేటర్.
బైక్.
ఇది R3 bike ఉంది సార్. ఇది మీకు 7300 వస్తుంది. ఇది మీకు 8 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. విత్ హ్యాండ్ ఎక్సిలేటర్ ఉంటుంది, లెగ్లో బ్రేక్ ఉంటుంది.
ఓకే. R15.
R15 ఇది మీకు నాన్ మెటాలిక్ మోడల్ 8,500కి వస్తుంది, మెటాలిక్ 9,500కి వస్తుంది సార్. తర్వాత ఇది RR 1000 ఉంది. ఇది మెటాలిక్ మోడల్ ఉంది సార్. ఇది మీకు 9500 ఉంది. తర్వాత అది R15 metallic 9,500.
ఒక్క నిమిషం.
ఇది వెస్పా మోడల్ ఉంది సార్ మీకు. ఇది 7 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది, మీకు లెగ్ ఎక్సిలేటర్ ఉంటుంది. ఇది మీకు 5900 ఉంది సార్. తర్వాత ఇది మీకు బుల్లెట్ మోడల్, హార్లీ మోడల్ ఉంటుంది. ఇది 3500 ఉంది సార్. దీనిలో మీకు 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. తర్వాత ఇది మినీ BMW model, ఇది మీకు 3,500కి వస్తుంది. ఇది 3 ఇయర్స్కి వస్తుంది సార్, 3 ఇయర్స్ పిల్లలకి వస్తుంది.
వెయిట్ ఎంత?
వెయిట్ మీకు 20 kg capacity.
ఆ పక్కది వెస్పా చిన్న
ఇదే సార్ మీకు 6500 ఉంది సార్, 6,500.
6,500.
ఇదే మీకు 5 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఈ కిందవి చిన్నవి.
ఇది చిన్న వెస్పా ఉంటుంది సార్, 4200. ఇది మీకు 3 ఇయర్స్ పిల్లలకి వస్తుంది, 3-4 years.
Okay. Okay.
Baby R7 bike ఉంటుంది సార్. ఇదే 5500 ఉంది. టైర్స్లో లైట్ వస్తుంది, మ్యూజిక్ USB aux option కూడా ఉంటుంది. ఇది మీకు 6000 ఉంది సార్. దీనిలో మీకు 5 ఇయర్స్ పిల్లలకి వస్తుంది, 15 to 20 weight capacity.
ఇది ఒకసారి
13,000. ఇది బైక్ సార్ మీకు 13,000కి ఉంది. దీనిలో హ్యాండ్ ఎక్సిలేటర్ ఉంటుంది, విత్ రిమోట్ మాన్యువల్ రెండు వస్తుంది. మీకు సీట్ కూడా కుషన్ సీట్ ఉంటుంది. ఇది 12 ఇయర్స్ పిల్లలకి వస్తుంది. ఇక్కడ స్టోరేజ్ కూడా ఉంది, లుక్ కూడా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు స్టోర్కి వస్తే ఇలాంటివి చాలా వెహికల్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు చూస్ చేసి ఇక్కడ కొనుక్కోవచ్చు. సార్ బార్గింగ్ మాత్రం దాదాపుగా ఉండదు. వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారో అదే ఫైనల్ రేట్ అయితే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా ఇస్తాను. అలాగే వీడియో చివరిలో వాళ్ళ కార్డు ఇక్కడే పెట్టడం జరిగింది, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం అసలు మర్చిపోవద్దు.